అందరికీ నమస్తే. నా పేరు గొంగళ్ల ఈశ్వర్, BC నాయకుని మాట్లాడుతున్నా. మరి ప్రస్తుతం తెలంగాణలో ఉన్న పరిస్థితులను బట్టి BC లకు చట్టపరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుందా రాదా అంటే రాదు. రాసి పెట్టుకోండి కావాలంటే. మరి రావాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే సీఎం కుర్చీ కిందికే సెగం తీసుకొని పోవాలి. అంటే మనమంతా ఉద్యమించి మరి సీఎం సీటును కైవసం చేసుకోవాలంటే BC ముఖ్యమంత్రి అయితేనే మరి ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తుంది, అంతవరకు రాదు. మరి అదేవిధంగా ఎందుకు ఈ పొలిటికల్ డ్రామాలు ఆడిండ్రంటే దొరగారిని సీఎం కుర్చీ నుంచి తప్పించి మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కుర్చీ మీద కూర్చోవడానికి కామారెడ్డిలో BC లకు బిస్కెట్లు వేసింది. మరి దానికి మోసపోయి మనం ఓట్లేసినాం. కాబట్టి వాళ్ళు డ్రామా ఆడుతున్నారు కానీ మన కోసం పని చేస్తలేరు. నిజంగా మన కోసం పని చేస్తే ఖచ్చితంగా వస్తుంది, కానీ ఎప్పటికీ చేయరు. గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. జై హింద్, జై భారత్.